హలో స్నేహితులారా, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఏం లేదండి, ఇవాళ దొండకాయ ఫ్రై చేద్దాం అనుకుంటున్నాం. దొండకాయలు చాలా నీట్గా కడుక్కున్నాక ఇలా చిన్న చిన్నగా ముక్కలు కట్ చేసుకోండి. పొడుగ్గా కొయ్యాలి కానీ కొంచెం బాగా పొడుగున్నాయని మధ్య కట్ చేశాను. పొయ్యి వెలిగించుకొని కళాయి పెట్టుకున్నాక నూనె పోసేసి ఆయిల్ కొంచెం వేడెక్కాక బాగా దొండకాయ ముక్కలు అందులో వేసేయండి. పొయ్యి మీద అయితే మంచి తొందరగా ఎర్రగా చక్కగా ఎగుతాయని బయట పొయ్యి పెట్టేసాం మేమైతే. ఇలా మధ్య మధ్యలో దొండకాయల్ని కలుపుకుంటూ ఎర్రగా ఏగేటట్టు చూసుకోవాలి. ఎర్రగా అయితే మంచి రుచిని ఇస్తుంది. చూసారా, ఇలా ఎర్రగా ఏగాలి. తర్వాత తీసి అందులో బేషన్లో వేసేసుకొని మిగిలినవి కూడా అలానే వేయించుకోవాలి. మళ్ళీ మధ్య మధ్యలో కలుపుకుంటూ అదేవిధంగా ఎర్రగా వేపేసుకోవాలి. తర్వాత పల్లీలు కూడా మంచి ఎర్రగా వేపుకోవాలి. మరీ మాడనివ్వద్దు, ఎర్రగాగో అలా వేపుకుంటే మంచి టేస్ట్ ఉంటుందన్నమాట. పుట్నాలు లైట్గా అందులో వేయంగానే తీసేయండి. పుట్నాలు ఎందుకంటే మాడిపోతాయి తొందరగా, ఎమ్మటే తీసేయాలి పుట్నాలు. ఎల్లిపాయలు కొంచెం కచ్చా పచ్చా దంచేసుకొని అవి కూడా వేపుకోవాలి. పచ్చిమిరపకాయలు ఒక 7-8 కోసి అవి కూడా అలానే వేపుకోవాలి. తర్వాత కరివేపాకు, అది కొద్దిగా చిటపట అనగానే తీసి దొండకాయల్లో వేసేసుకోవాలి. ఇప్పుడు పసుపు, మసాలా, తగినంత కారం. అలానే కారం మేము మంచిగానే తింటాం కాబట్టి కొంచెం మంచిగానే స్పైసీ స్పైసీగా వేస్తున్నాం. తగినంత ఉప్పు కూడా వేసేసుకోవాలి. బాగా అట్లా బేషన్తోనే షేక్ చేసుకుంటే బాగా మంచిగా మిక్స్ అవుతుంది అనమాట. చూసారా, గరం గరం దొండకాయ ఫ్రై రెడీ. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Okay friends, bye.